Madakasira నియోజకవర్గంలోని మడకశిర మండలం గ్రామీణ ప్రాంతాల్లోని హెచ్ఆర్ పాళ్యం ఒక మారుమూల గ్రామం. కేవలం వంద నుండి నూట యాభై ఇళ్లుండే ఈ కుగ్రామంలో నరసింహప్ప, తన భార్య లక్ష్మీదేవి, వీళ్లకు పుట్టిన ఇద్దరు పసిబిడ్డలు తొమ్మిదేళ్ల త్రిలోక్, నాలుగేళ్ల పూర్విక నివసిస్తున్నారు. సాధారణంగా గ్రామంలో నివసిస్తున్నారు అంటే ఇంట్లో అనుకుంటాం. కానీ వీళ్ళెక్కడ నివాసం ఉంటున్నారో తెలుసా? ఒక చిన్న మరుగుదొడ్డిలో. వినడానికి కొంచెం ఆశ్చర్యమేసినా ఇది నమ్మలేని నిజం. కుటుంబమేంటి, మరుగుదొడ్డిలో బ్రతకడమేంటి అని అనుమానం వస్తోంది కదూ. దీనికి కారణం కూడా లేకపోలేదు. నరసింహప్ప ప్రభుత్వ భూమిలో తన స్తోమతకు తగిన విధంగా మట్టి గోడలతో ఒక ఇల్లు నిర్మించుకున్నాడు. అయితే ఈ భూమికి పట్టాలేదు. రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబం వీళ్లది. ఏడేళ్ల క్రితం వీళ్లుండే ఇల్లు వర్షాలకు కూలిపోయింది. ఆ సమయంలో ఆ స్థలంలో ఉన్న మరుగుదొడ్డే వాళ్లకు నివాసయోగ్యమైంది. భార్యాబిడ్డలతో ఆ మరుగుదొడ్డిలోనే తలదాచుకుని జీవనం కొనసాగిస్తూ వచ్చాడు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో మడకశిరలో వైసీపీ ఎమ్మెల్యేగా తిప్పేస్వామి గడప గడపకు కార్యక్రమం నిర్వహించిన సమయంలో నరసింహప్ప కుటుంబ దీన స్థితిని చూసి అప్పటికప్పుడు అధికారుల్ని పిలిచి హడావిడి చేశాడు. ఇల్లు కట్టించివ్వాలని గాంభీర్యమైన ఆదేశాలిచ్చాడు. కాని ఒక్క అడుగు కూడా ముందుకు పడింది లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలొచ్చాయి. కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టింది. వివిధ పత్రికలు, వార్తా ఛానళ్లు నరసింహప్ప కుటుంబ స్థితిని గురించి, వారి దీనగాథ గురించి పత్రికల్లో ప్రచురించారు కూడా. వీటిని చూశారు మడకశిర నియోజకవర్గ ఎమ్మెల్యే ms raju. అది చూసి చలించిపోయారు. హుటాహుటిన నరసింహప్ప కుటుంబం వద్దకు వెళ్లిపోయారు. వాళ్ల పరిస్థితులన్నీ చూసి ఆయన గుండె తరుక్కుపోయింది. తక్షణమే ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు.
సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో, సారథివో వారధివో మా ఊపిరి కన్న కలవో.
ఏదైనా బాడుగింట్లో ఉండాలని, దానికి ప్రతి నెలా తాను బాడుగ కడతానని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినట్లుగానే నరసింహప్ప కుటుంబ పరిస్థితిని అక్కడికక్కడే జిల్లా కలెక్టర్ చేతన్కి ఫోన్ చేసి వివరించారు. అధికార యంత్రాంగం వెంటనే స్పందించింది. నరసింహప్పకు పట్టా భూమి కేటాయించింది. ఆ మరుసటి రోజే ఎమ్మెల్యే ms raju తన సొంత డబ్బులతో నరసింహప్ప కుటుంబానికి సొంత ఇల్లు నిర్మించడానికి భూమి పూజ చేశారు. కేవలం ఐదంటే ఐదు నెలల్లో ఆ ఇంటి పనులు శరవేగంగా జరిగాయి. నేడు ఆ ఇల్లు పూర్తయింది. ఇంటి నిర్మాణానికి ఆరు లక్షల రూపాయలు ఖర్చయింది.
పేదవాళ్ల దీనగాథను చూసిన ఎమ్మెల్యే స్పందించిన తీరుకి యావత్ మడకశిర నియోజకవర్గమే సెల్యూట్ కొట్టింది. నేడు నరసింహప్ప కుటుంబం నివసించబోయే ఇల్లు చూసి ఆ గ్రామమంతా మురిసిపోతోంది. నరసింహప్ప కుటుంబం మరుగుదొడ్డిలో నివసించిన దీనస్థితి నుండి ఇంట్లో నివసించబోయే మంచి తరుణం ఆసన్నమైంది. Madakasira MLA MS Raju ఆ ఇంటిని రిబ్బన్ కట్ చేసి గృహప్రవేశం చేసి ఆ ఇంటిని నరసింహప్ప కుటుంబానికి అప్పజెప్పే శుభగడియలు ఆసన్నమయ్యాయి. తాము ఊహించని స్థాయిలో ఉండబోయే ఇంట్లో నరసింహప్ప కుటుంబం అడుగుపెట్టే రోజు ఈరోజే.
మా జీవిత కాలంలో ఇలాంటి ఇల్లు కట్టుకునే కూడా నాకు స్తోమత లేదు. ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న ఆయన సొంత డబ్బులతో సారు ఇంటి ఇల్లు కట్టించి ఇచ్చేసినందుకు.
మా జీవితం అంతా madakasira mla ms raju గారి సారికి మేము రుణపడి ఉంటాము సార్.
పేదవాడి కష్టాన్ని చూసి చలించిపోయిన మనసున్న మారాజు మన ఎంఎస్ రాజుకి ఎన్ని కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్పినా తక్కువే కదా. పేదవాళ్లకు కావలసింది హడావిడి చేసే నాయకులు కాదు, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే విధంగా ఆపన్న హస్తమందించే మంచి నాయకులు కావాలి. ఈ విషయం ఎంఎస్ రాజు గారు సుస్పష్టంగా రుజువు చేశారు. హ్యాట్సాఫ్ ఎంఎస్ రాజు గారు, సెల్యూట్ ఎంఎస్ రాజు గారు. Congratulations Narasimhappa and family.